మన ప్రమేయం లేకుండా ఏదైనా శరీర భాగం, మోస్ట్ కామన్గా హ్యాండ్స్ కానీ, కాళ్ళు కానీ, మెడ కానీ, తల భాగం కానీ అదరటాన్ని ట్రెమర్ అని మనం అంటామండి. వణుకుడికి గల కారణాలు మనం చూద్దాం. First and foremost common familial essential tremor. దాని పేరులో ఉన్నట్టే వంశపారంపర్యతగా ఎటువంటి కారణం లేకుండా వణుకుడు రావటాన్ని మనం ఫెమిలియల్ ఎసెన్షియల్ ట్రెమర్ అని అంటాము. ఇది జనరల్గా ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటుంది. వీటికి ఎటువంటి పరీక్షలు చేసినా అన్ని నెగిటివే ఉంటాయి. దాంతోపాటు మోస్ట్ కామన్ ఇది యాక్షన్ ట్రెమర్. అంటే ఏదైనా మనం పని చేస్తాం అంటే పెన్తో రాసినప్పుడు కానీ ఏదైనా గ్లాస్తో నీళ్లు తాగాలనుకున్నప్పుడు ఈ వణుకుడు అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇది కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు లేకపోతే ఎవరినైనా కొత్తగా కలుస్తున్నప్పుడు ఈ వణుకుడు ఎక్కువైపోయి వాళ్ళకి దీనివల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. Second cause Parkinson's tremor. Parkinson's tremor ప్రిడామినెంట్గా మనం కూర్చున్నప్పుడు కానీ మామూలుగా నడిచేటప్పుడు కానీ రెస్ట్లో ఉన్నప్పుడు వచ్చే ట్రెమరే పార్కిన్సన్స్ ట్రెమర్. ఇది ప్రధానంగా చెయ్యి మొత్తం భాగం రావచ్చు కానీ బొటన వేల్లో మొదటగా మొదలవుతుంది. ఎప్పుడైనా వాళ్ళు టెన్షన్ పడినప్పుడు రెస్ట్లో ఉన్నప్పుడు ఈ వణుకుడు వస్తూ ఉంటుంది. చాలాసార్లు ఇది పక్కన వాళ్ళు మనకి మీ చెయ్యి వణుకుతుంది ఏంటి అనేది చెప్తా ఉంటారు. వాళ్ళకి పెద్దగా దీని గురించి అవగాహన ఉండదు. కానీ ఇది పెరిగే కొద్దీ వాళ్ళు మనిషి నిదానం అయిపోవటం, బ్యాలెన్స్ కోల్పోవటం, కండరాలు బిగుతైపోవటం అనే ఫీచర్స్ ఉంటాయి. దీని తర్వాత third most common disorder dystonic tremor. Dystonia అంటే మన ప్రమేయం లేకుండా చెయ్యి కానీ కాలు కానీ మెడ భాగం కానీ లేకపోతే ఒంట్లో ఏ భాగమైనా అబ్నార్మల్ పోస్చర్లోకి వెళ్ళిపోవడం, అంటే వంకర పోయినట్టు అవటం. కొంతమందిలో ఈ వంకర పోవడం అనేది రిపీటెడ్, అంటే నార్మల్గా రావటం మళ్ళీ అబ్నార్మల్ అయిపోవడం, ఈ రిపీటెడ్ పోస్చర్స్ ఇవి రిథమిక్గా ఉంటాయి. దాంతోపాటు ప్యాటర్న్ అంటే అవి వంకర పోయే ప్యాటర్న్ అనేది ఒకటేలాగా ఉంటుంది. దీన్ని మనం డిస్టోనియా అంటాం. ఈ అబ్నార్మల్ పోస్చర్తో పాటు కొంతమందికి ఇలా ట్రెమర్ రావటం అనేది జరుగుతూ ఉంటుంది, వణుకుడు రావడం జరుగుతూ ఉంటుంది. దీన్ని మనం డిస్టోనిక్ ట్రెమర్ అని అంటాం. ఇంకో most common neurological causes neuropathic tremor. కొంతమందికి స్పర్శ కోల్పోవడం. న్యూరోపతి అంటే పెరిఫెరల్ నర్వ్స్ ఎఫెక్ట్ అయిపోయి వాళ్ళకి స్పర్శ అనేది తగ్గుతుంది. సో ఈ స్పర్శ బ్రెయిన్ ఫీడ్బ్యాక్ లేకపోవడం వల్ల వాళ్ళకి వణుకుడు అనేది వస్తూ ఉంటుంది. దీన్ని న్యూరోపతిక్ ట్రెమర్ అంటాం. Finally most common cause, fifth cause is metabolic or toxin induced tremor. Metabolic tremor మనం ఎక్కువగా థైరాయిడ్ డిసీజ్లో చూస్తాం. కొంతమంది లివర్ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళలో కూడా మనకి ఈ ట్రెమర్ అనేది వస్తూ ఉంటుంది. దాంతోపాటు ఎక్కువగా ఆల్కహాల్ తాగే వాళ్ళకి ఈ వణుకుడు అనేది రావచ్చు. ఈ ఐదు కారణాలే మనం మోస్ట్ కామన్గా వచ్చే ట్రెమర్కి సంబంధించిన కారణాలు. ట్రెమర్ అనేది ఒక సిమ్టమ్. దీని అండర్లయింగ్ కాజ్ చూసుకొని ట్రీట్ చేస్తే ఈ వణుకుడు వల్ల వాళ్ళ డిసెబిలిటీ చాలా మటుకు తగ్గించవచ్చు. Thank you.